హాయ్ అండి, welcome to భావం రెసిపీస్. ఇవాళ రెసిపీ ఇంట్లోనే కమ్మని నెయ్యి తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. ముందుగా ఇలాంటి ఖాళీ గిన్నె తీసుకోవాలండి. పెరుగు మీద మేగడైతే చాలా టేస్టీగా ఉంటుందండి, పాలు మేగడ కన్నా. ఇది టెన్ డేస్ కలెక్ట్ చేసిన మేగడండి. ఇది కూడా ఇందులో వేసుకుందామండి. కవ్వం కానీ మిక్సీ కానీ వాడకుండా ఇలా అనుకుంటే వచ్చేస్తుందండి వెన్న. చూసారా, వాటర్ కూడా అడుక్కు వచ్చేస్తుందండి, వెన్న వస్తుంది పైకి. ఓన్లీ మన చేతితో గరిటె పట్టుకుని తిప్పితే చాలండి. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మంచినీళ్ళు తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి ఇలా నీటిలో వేయాలి. మళ్ళీ ఇంకో గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ తెల్లగా వచ్చే వరకు కడుక్కోవాలండి వెన్నని. చూసారు, ఇలా మజ్జిగలా వస్తాయండి వాటర్. మళ్ళీ ఇంకో గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. మళ్ళీ ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వస్తే సరిపోద్దండి. వెన్నని ఇలాంటి ఇత్తడి గిన్నెలో కానీ అడుగు మందంగా ఉన్న గిన్నెలో కానీ వేసుకుని కాచుకోవాలండి నెయ్యిని. నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బయట కొనుక్కునే అవసరం లేకుండా టెన్ డేస్కి ఒకసారి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇంట్లో చేసుకున్న నెయ్యి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.